ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఆరోగ్యం లేకపోతే ఏమున్నా సరే జీవితం వృధాగా పోయినట్టే. ఆరోగ్యం బాగా లేక రోగాల బారిన పడి జీవితంలో ఉన్న మాధుర్యాన్ని కోల్పోతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. మన జీవిత చక్రంలో ఆరోగ్యమే ప్రథమంగా చూసుకోవాల్సిన విషయం. అందుకే ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నప్పుడు ఆరోగ్యం లేకపోతే దేన్ని వాడికి సుఖశాంతులు దూరం అవుతాయి. సరే, ఇక మన పెద్దలు చెప్పిన సూత్రాలు మనం కొన్ని పక్కకు పెట్టడం వల్ల, కొన్ని విధానాలు జీవిత విధానంలో కొన్ని మార్పులు రావడం వల్లనే ఈరోజు ఎంతోమంది అనారోగ్య బారిన పడుతున్నారని మనం ప్రత్యక్షంగా చెప్పాలి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఆహారం అలాగే నిద్ర చాలా ముఖ్యమని చెప్పాలి. ఆ నిద్ర విషయంలో మనం చేసే కొన్ని తప్పుల వలన టోటల్గా ఆరోగ్యం పాడయ్యే ప్రమాదం ఉంది. అది ఎలాగంటే, మనం ఏదైనా తిన్నప్పుడు పౌష్టికాహారం ఏదైనా తీసుకున్నప్పుడు ఆహారం ఏం తీసుకోవాలో పక్క పెడదాం. ఆ ఆహారం తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, మన కడుపులో జఠరాగ్ని అంటారు. ఆ జఠరాగ్ని మొదలవుతుంది. ఆ సమయంలో తీసుకున్న వెంటనే మెదడులోంచి అలాగే కొన్ని అవయవాల్లోంచి రక్తం అంతా ఆ జీర్ణ ప్రక్రియకు సహకరించాలని మన పొట్ట కిందకి, ఆ ఉదరంలోకి కింద భాగంలోకి వస్తుంది. ఆ టైంలో అది వచ్చిన తర్వాత మెదడు కాసేపు విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే వెంటనే దానికి ఆ విశ్రాంతి ఇవ్వాలన్నమాట. అంటే ఈవెన్ దో మధ్యాహ్నం కూడా భోజనం చేసిన తర్వాత మనకి ఏం చెప్తుందంటే ఒక 20 నిమిషాలు మనం రెస్ట్ తీసుకుంటే తర్వాత శరీరం చాలా చురుకుగా చాలా బాగా పనిచేస్తుందని చెప్పి అంటారు. అంటే మధ్యాహ్నం కూడా ఒక 12 గంటల తర్వాత భోజనం చేసిన తర్వాత ఒక 10 నుంచి 20 నిమిషాలు కాస్త ఒక కునుకు అంటాం ఇంతకుముందు. ఆ కునుకు తీస్తే ఆ నిద్రపోవడం అంటే మరీ అదే కుంభకర్ణ నిద్ర కాదు. ఒక 20 నిమిషాలు శరీరంలో అవయవాలకి రెస్ట్ ఇచ్చి, ముఖ్యంగా మెదడుకిచ్చి కాస్త నిద్ర తీసుకోవాలనేది శాస్త్రవచనం అనమాట. అలాగే తీసుకుంటే ఇప్పుడు దానివల్ల ఈ జీర్ణక్రియ కూడా బాగా అవుతుంది. అదే సమయంలో ఏంటంటే ఇంకా కొన్ని ఏం చెప్తున్నారంటే తిన్న వెంటనే పడుకోకూడదు. పగలైనా రాత్రైనా సరే కాస్త నడిచి, అంటే కనీసం మనం తిన్నదానికి మనం నిద్రించే సమయానికి, ఇప్పుడు మనం ఇవాళ చెప్పుకునే విషయం ఏంటంటే నిద్ర ఎంతసేపు ఉండాలి, నిద్ర ఎలా పోవాలి, నిద్ర లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, ఒకవేళ నిద్ర సరిగా తీసుకుంటే సరైన క్రమంలో సరైన పద్ధతిలో నిద్రపోతే ఒనగూరే ప్రయోజనాలు ఏంటనే విషయాన్ని మనం చర్చిద్దాం అనమాట. దానికి సహేతుకమైన కారణాలు కూడా మన శాస్త్రాల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రతిరోజు రాత్రి భోజనం చేసి వెంటనే మంచం ఎక్కేసి అలా పడుకుని అలా ఉంటే దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. అంటే అందులో ముఖ్యంగా ఒబిసిటీ, డయాబెటీస్, హార్ట్ అటాక్ ఇలాంటి సమస్యలు రావడానికి చాలా ఛాన్స్ ఉంది. కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత రాత్రి కూడా చాలా పెందలాడే సంధ్యా సమయం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఏదో ఫాస్టింగ్ ఎలా చేయాలి, 14 గంటల గ్యాప్ రావడం. ఇంత ముందు కూడా మన పూర్వీకులు కూడా ఆ దీపాలు వెలిగించే సమయానికి వాళ్ళ భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసి 2-3 గంటలు ఏదో మంచి వ్యాసాంగం ఏదో చేసి అలా తర్వాత పడుకునే, అంటే 7ంటికంటే 9ంటికి పడుకునేది. ఇప్పుడు 9ంటికి భోంచేసి వెంటనే 10ంటికో భోంచేసి 11ంటికి భోజనం 12 ఆ భోజనానికి వెళ్ళలేవు, నిద్రకి అంతకన్నా వెళ్ళలేవు. దానివల్ల చాలా ప్రమాదాలు వస్తాయని చెప్తారు. అది కాకుండా ఇప్పుడు ఈ పడుకోవడం విషయంలో ఇప్పుడు మనం పడుకోవడం ఒక్కొక్కడు ఒక పద్ధతిలో పడుకుంటారు. ఒకడు బోర్లా పడుకుంటారు, ఒకడు వెల్లికిలా పడుకుంటాడు, ఒకడు ఎడమవైపు తిరిగి పడుకుంటారు, ఒకడు కుడివైపు తిరిగి పడుకుంటారు. ఇలా పడుకున్న వాటిలో ఏ పద్ధతి కరెక్టు అనేదానికి ఎన్నో అధ్యయనాలు జరుగుతున్నాయి. అందరూ తెలిసింది. ఇంతకుముందు మన ఆయుర్వేద శాస్త్రాలు అంతకుముందు ఎప్పుడో చెప్పింది ఈ పద్ధతి. కానీ మనకి మన శాస్త్రాల పట్ల అంత ఇది ఉండదు కదా, మక్కువ ఉండదు, దాన్ని మనం ఆచరించం కాబట్టి మనకు తెలియదు. మళ్ళీ ఆ శాస్త్రాలే వేరే రీసెర్చ్ అని చెప్పి ఫారిన్ కంట్రీస్ నుంచి డాక్టర్స్ చెప్తుంటే మళ్ళీ మనం అవలంబించే పరిస్థితికి మనం వచ్చాం. ముఖ్యంగా మన పెద్దలు చెప్పింది ఏంటంటే ఎడమ వైపు తిరిగి పడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఎడమ వైపు తిరిగి పడుకోవాలి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఎడమ వైపు తిరిగి పడుకోవాలి. దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అంటే వామకుక్షి అంటారట ఆ పద్ధతిని. వామ భాగం అంటే ఎడమ భాగం, ఆ గుండె కూడా అందుకే ఎడమ వైపు ఉంటుంది. ఆ వామకుక్షి అనే ఆ పద్ధతిలో ఎడమ వైపు తిరిగి పడుకోవాలని చెప్తారన్నమాట. అలాగే ఎందుకంటే ఇంకో దానికి శాస్త్రీయమైనటువంటి వివరణ ఎందుకు ఇస్తారంటే మన శరీరంలో 3 రకాల నాడులు ఉన్నాయని చెప్పుకుంటారన్నమాట. సూర్యనాడి, చంద్రనాడి, మధ్యనాడి. ఈ నాడుల్లో సూర్యనాడి ఎడమ వైపు ఉండడం వలన ఎడమ వైపు దాని జీర్ణక్రియలో సూర్యనాడి బాగా పనిచేస్తుంది. కాబట్టి మనం తిన్నది అరగాలి, అన్ని రక్త ప్రసారాలు శరీరం అంతా జరగాలి అంటే ఎడమ వైపు పడుకోవడం అంత శ్రేష్టదాయకం ఇంకోటి లేదు. మిగిలిన కుడివైపు పడుకోవడం, బోర్లా పడుకోవడం, ఇలా పడుకోవడం వల్ల ప్రతికూల ఫలితాలే వస్తాయి తప్పితే అనుకూల పరిస్థితులు రావు. ఈ నాడి మన శరీరంలో భగవంతుడు ఏర్పడినటువంటి నిర్మాణం ప్రకారం ఏ రకంగా పడుకోవాలి, అలాగే ఆ సమయానికి కాలమాన పరిస్థితులు బట్టి రాత్రి ఎన్నింటికి పడుకోవాలి, అలాగే పగలు ఎన్నింటికి లేవాలని మన అన్నిటికీ భిన్నంగా మనం ప్రవర్తిస్తూ, పరిస్థితులకి భిన్నం, శాస్త్రాలకి భిన్నం, కాలానికి భిన్నంగా ప్రవర్తిస్తూ మనం లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాం. ఆ విషయాన్ని మనం పక్కకు పెడితే ఎడమవైపు పడుకోవడం వల్ల ఇంకా ప్రయోజనాలు ఏమైనా ఉంటాయంటే, ఎడమవైపు పడుకోవడం వల్ల గుండెలో రక్త ప్రసారం చాలా బాగా జరుగుతుందన్నమాట. మనం లేచేటప్పుడు కూడా, నిద్ర లేచేటప్పుడు ఎడమవైపు పడుకుని ఉంటే రాత్రి భాగంలో అంటే అటు ఇటు కదలకూడదని కాదు, మధ్యలో కాసేపు అటు ఇటు తిరిగినా ఎక్కువ భాగం మనం ఎడమవైపు తిరిగి పడుకోవడానికే సాధన చేయాలి. ఇప్పటిదాకా మాకు అలవాటు లేదండి అన్నా కూడా ఇప్పటి నుంచే నీకు తెలిసిన తర్వాత ఆ ఎడమవైపు తిరిగి పడుకుని ఆ పొద్దున్న లేచేటప్పుడు కూడా ఎడమవైపు తిరిగి లేవడం వల్ల హార్ట్ అటాకులు రావు.
అకస్మాత్తుగా గుండె నొప్పులు రావు. ఆ ఎడమ వైపు కూడా ఆయన ఏం చెప్తారు అంటే శాస్త్రంలో ఎడమ వైపు పడుకున్నవాడు ఈ ఎడమ చెయ్యిని తలకిందుగా ఇలా పెట్టుకుని కంఫర్ట్ పొజిషన్లో పడుకోమంటారు. అలాగే పెద్ద పెద్ద తలగడాలు అలాంటి దిండ్లు పెట్టుకోకుండా సాధ్యమైనంత వరకు ఆ స్థాయిలోనే పడుకుంటే ఈ బ్రెయిన్కి దానికి కూడా రక్త ప్రసారం బాగా జరుగుతుంది, ఉత్సాహంగా నిద్ర లేవచ్చు అని చెప్తారు. అలాగే మనకి అలసటగా బాగా అనిపించినప్పుడు కూడా మనం కాసేపు పడుకోవాలి, శరీరం బాగా అలసిపోయింది అనుకున్నప్పుడు కూడా అందరూ సూచించేది అంటే నిద్రపోండి. మీకు నిద్ర తక్కువ అవడం వల్ల అనేక రకాల సమస్యలకు నిద్రలేమి ఒక కారణం. ఈరోజు ప్రపంచం ఎదుర్కొన్న అతి అతి పెద్ద సమస్యల్లో ఏంటంటే ఒకటి ఊబకాయం చెప్పుకోవాలి, రెండు మధుమేహం డయాబెటీస్ చెప్పచ్చు, మూడోది నిద్రలేమి స్లీప్లెస్నెస్. ఈ నిద్ర సరిగా లేకపోవడం వల్ల ఆ నిద్ర పట్టే సమయంలో పడుకోకుండా సెల్ ఫోన్లో చూసాం, ఇది చూసాం, ఆడుకుంటాం, టైం పాస్ చేసాం, సినిమా చూసాం, మిడ్ నైట్ బిర్యానీ తిన్నాం అనుకోవడం వల్ల ఆ నిద్రాకాలం తగ్గిపోయి లేదంటే దాటిపోయి మనకి పొద్దున్న లేచిన వెంటనే అలసటగా ఉంటుంది, చాలా డ్రౌజీగా ఉంటుంది, ఆ పగలంతా కూడా నిద్ర మత్తుగా ఉంటుంది, ఏ పని చెయ్యబుద్ధి కాదు. కాబట్టి సరైన వేళలో ఒక మంచి ఆ బెడ్ కూడా ఎలా ఉండాలో కూడా మన శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. చాలా కంఫర్టబుల్ బెడ్ ఉండి సరే మంచి వాతావరణంలో ఎడమ వైపు తిరిగి పడుకున్న వాడికి 99% అనారోగ్యాలు రావు అని చెప్పేసి చెప్తున్నమాట. అలాగే దానికి ఇంకో విషయం అంటే అలసట గురించి మనం చెప్పుకున్నాం. అలసట ఉండదు అంటే ఎడమవైపు పడుకోవడం వల్ల అలసట ఉండదు. అదే రకంగా చెప్పబడిన విషయం ఏంటంటే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, గర్భిణీ స్త్రీలు కూడా ఎడమ వైపు తిరిగి పడుకోవడం వల్ల లోపల ఆ పిండానికి అంటే లోపల తయారవుతున్న బిడ్డకి సరైన బాగా అందుతుందట పోషణ కానీ ఇంకోటి కానీ లోపల కంఫర్ట్ పొజిషన్లో ఆ లోపల తయారవుతున్న బేబీ ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఎడమ వైపే పడుకోవడం మంచిది అని కూడా చెప్తారు. నిద్ర లేకపోతే ఎంతో స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఆ స్ట్రెస్ లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అంటే కొంతమంది పడుకున్నా కూడా నాకు సరిగా నిద్ర పట్టట్లేదండి, రాత్రి అస్సలు పడుకోలేదు, దీనికి ఏం చేయాలో తెలియట్లేదని చెప్పి ఆ కంపోజ్ మాత్రలు ఏముంటాయి అంటే అవి వేసుకుంటే నిద్ర వస్తుందని ఒక భ్రమ. అది ఒక గంట నిద్ర పడుతుంది చాలామందికి, ఆ తర్వాత మళ్ళా మామూలే నిద్ర పట్టట్లేదు. ఆ నిద్ర పట్టడానికి మన జీవన విధానంలో కానీ మనం పడుకునే పద్ధతిలో కానీ మార్పు తెచ్చుకుంటే ఖచ్చితంగా సరైన నిద్ర అంటే very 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 important thing sleeping. ఆ నిద్ర కనుక మన జీవితంలో కరెక్ట్గా పోతే, నిద్రపోతే మనకి ఎటువంటి సమస్యలు రావు. ఇది ఆయుర్వేదం చెప్పినా ఇప్పుడు ఆరోగ్యం బట్టి నిద్రలేమి పట్ల నవీన అధ్యయనాలు అలోపతి మార్గంలో చెప్తున్నా కూడా నిద్ర జీవన విధానంలో చాలా ముఖ్యమైనది. ఇన్ని గంటలు అంటే ముఖ్యంగా 6 నుంచి 8 గంటల పాటు వాళ్ళ వాళ్ళ వయసులు బట్టి నిర్ధారించిన పట్టిగా 6 గంటల నుంచి 8 గంటలు పడుకోవాలి. అలాగే ఏ సమయంలో పడుకోవాలి? తెల్లారగట్ల 3ంటికి పడుకున్నామండి, 4ంటికి లేచిపోయాం, 5ంటికి లేచిపోయాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. భోజనం పెందలాడే భోజనం చేసి ఒక 2 గంటలు కాస్తంత వ్యాయామం లాంటి చిన్న చిన్నగా చేసి కాసేపు 500 అడుగులు వేసి అలా పడుకుంటే దేది కూడా రాదు. శరీరంలో ప్రతి ప్రక్రియ, జీవ ప్రక్రియలు కూడా సరిగా జరుగుతుంది. కాబట్టి నిద్రకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఇంకా దీని మీద ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మనం చెప్తున్నాం కదా, ఈ ఎడమవైపు పడుకోవడం వల్ల ఎంత శరీరానికి మేలు జరుగుతుందంటే ఆ గుండెకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గుండెకి రక్త ప్రసరణ జరిగితే ఆ రక్తం తయారయ్యి మొత్తం ఆ సిస్టమ్స్ అన్నీ బాగా పనిచేస్తాయి. ఆ బ్రెయిన్ పెర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకా చెప్పుకోవాలంటే చాలామందికి ఈ మధ్య సరిగా పడుకోవడం వల్ల ఏదో అసలు మతి మరుపు, అంటే అల్జీమర్స్, పార్కిన్సన్ అనే లాంటి రోగాలు కూడా వస్తున్నాయి ఈ మధ్య, ఎప్పుడు వినని రోగాలు. వాటిలన్నింటికీ కూడా కారణం నిద్రలేమైతే ఆ నిద్రలో కూడా తిన్నంగా పడుకోకుండా కుర్చీలో పడుకుని, అలా కొంచెం టేబుల్ మీద తలపెట్టి పడుకుని, ఇవన్నీ సరైన పద్ధతులు కాదు. జీవక్రియ ఇందాక చెప్పు సక్రమంగా ఆఖరికి జీర్ణక్రియ కూడా సరిగా జరగదు సరిగా పడుకోకపోతే, ఎడమవైపు పడుకోకపోతే. ఎందుకు చెప్తున్నానంటే అది లేకపోతే మళ్ళీ ఎసిడిటీ ఫామ్ అవుతుంది. అక్కడి నుంచి యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ ర్యాంటాక్ అని, ప్యాండీ అని అవి వేసుకోవడం, గ్యాస్ డెవలప్ అవుతుంది. సిస్టమ్స్ చెప్తున్నాం కదా, నిద్ర లేకపోవడం, నిద్రలోనే మన సిస్టమ్ స్పీడ్గా పనిచేస్తాయి మనం లేచి ఉన్నప్పుడు కన్నా. అలాంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మనం ఎలా పడుకున్నాం, కుర్చీలో పడుకున్నామా, కింద పడుకున్నామా, నిలబడి పడుకున్నామా, అన్నీ పక్కన చేసి నేను నిద్ర చాలా తక్కువ పోతానండి, నాకు టైం ఉండదండి, ఇవన్నీ కాదు. మీ జీవితం సక్రమంగా ఉండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు సంపూర్ణ ఆయుర్దాయం ఉండి, మంచి ఆయుర్దాయం కూడా అనారోగ్యంగా ఉంటే ఇంకదేంటిది, మంచి బతుకు కాదు. కాబట్టి సరైన వేళలో తిని సరైన సమయం దానికి ఎంతసేపు కేటాయించాలో భగవంతుడి నిర్ణయించగా ఆ సమయం నిద్రపోతే, అది కూడా మనం ఇప్పటిదాకా చెప్పినటువంటి ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు అంటే ఎడమ వైపు పడుకోండి, చాలా సమస్యలు మీకు దూరం అయిపోతాయి, అనారోగ్య సమస్యలు రమ్మన్నా రావు. అలాగే కాల పరిమితి కూడా 6 గంటల నుంచి 8 గంటలు ఉండాలి. మీ నిద్రకు ప్రాధాన్యత ఇవ్వండి, ఆ ప్రాధాన్యత ఇస్తేనే మీ ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది. కాబట్టి ఎడమ వైపు మాత్రం పడుకోవడం మర్చిపోకండి. ఇప్పటిదాకా మాకు అసలు అలవాటు లేదు.